Hi friends, welcome to our YouTube channel. మనం జీవితంలో ఇంకా మారం, ఎందుకంటే మనం మనుషులం కదా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం పెట్టే ప్రతి రూపాయికి కూడా 100 రూపాయలు రావాలని చెప్పేసి మనం ఎప్పుడూ ఆలోచిస్తాం. రూపాయికి రూపాయి రావాలని ఆలోచించడం సబబే. అదే రూపాయికి 100 రూపాయలు రావాలనుకోవటం అది ఆశ అంటారు. ముందు అది తెలుసుకోండి. ఎందుకంటే మనం ఏదైతే CRYPTO గురించి మాట్లాడుకుంటున్నామో ఆ CRYPTOలో ఫ్రీగా వచ్చే CRYPTO ప్రాజెక్టుల గురించి చాలా నెగిటివిటీ అయితే ప్రచారం చేస్తున్నారు. ఫ్రీగా మైనింగ్ చేసుకునే ఛాన్స్ ఉన్నా కానీ ఆశకు పోయి, ఆశ కూడా అనకూడదు, అత్యాశకు పోయి ఒకేసారి లంసం అమౌంట్ పెట్టి అనుకోకుండా ఆ ప్రాజెక్ట్ అనేది కొంచెం డౌన్ అయితే లాసెస్ అయితే చూస్తున్నారు. ఆ ఎమోషన్ని నెగిటివిటీ రూపంలో ప్రచారం చేస్తూ అందరినీ కన్ఫ్యూజన్కి గురి చేస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడే మన పై కాయిన్కి విలువ రాలేదు అని ఎవరైతే అంటున్నారో వాళ్ళందరికీ ఒకే మాట చెప్తున్నాను. మనం నాటిన విత్తనం అనేది పండుగా మారటానికి కొంత సమయం అయితే పడుతుంది. ఆ సమయం పట్టేంత వరకు కూడా అది మట్టిలోనే ఉంటుంది. కానీ ఆ పండు ఎప్పుడైతే బయటకు వస్తుందో ఆ మట్టే ఆ పండును చూసి గర్వపడుతుంది. నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈరోజు ఎవరైతే పై కాయిన్ని చూసి దానికి విలువ రాలేదు అని చెప్పేసి ఎవరైతే నవ్వుతున్నారో అలా నవ్వేవారు రేపు అనే రోజున అదే Pi Coin కోసం క్యూలో నిలబడటం జరుగుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో వాళ్ళు ఇప్పుడు చూస్తున్నది Pi Coin యొక్క ప్రైస్, కానీ మనం చూస్తున్నది ఆ కాయిన్లో ఉన్న పొటెన్షియల్. ఇలా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఈ Pi Coin ఎందుకు ఎంచుకున్నారంటే కేవలం మనీ కోసమే. అదేవిధంగా మనం ఎందుకున్నామంటే ఈ Pi Coin యొక్క మూమెంట్లో ఫ్యూచర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా CRYPTO మార్కెట్లోకి బిట్ కాయిన్ వచ్చినప్పుడు, ఇథేరియం వచ్చినప్పుడు, అదేవిధంగా చాలా కాయిన్స్ తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు ఇదే నవ్వు నవ్వారు, అదే సందేహం చూపారు. కానీ అవి ఈ రోజున ప్రపంచాన్ని కూడా మార్చేశాయి. అదేవిధంగా Pi Network కూడా ప్రపంచానికి చెప్పబోతుంది. కేవలం నమ్మకం ఉన్నవారు మాత్రమే రేపు చరిత్ర అనేది సృష్టించగలుగుతారు. అందువల్ల ఎవరు ఈ నెట్వర్క్ గురించి ఏం చెప్పినా కానీ దీని మీద నమ్మకం ఎవరైతే పెట్టుకున్నారో మీరు మైనింగ్ అయితే కొనసాగించండి, మీ యొక్క నమ్మకం అనేది నిలబెట్టుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే భవిష్యత్ ఎప్పుడూ కూడా నమ్మిన వారి చేతుల్లోనే ఉండటం జరుగుతుంది. ఇటీవల కాలంలో చాలామంది చెప్తున్నారు Pi Coinకి ఇప్పుడే విలువ రాలేదు, ఇది ఒక ఫేక్ ప్రాజెక్ట్ అయి ఉంటుందేమో, ఇంతకాలమైంది ఈ నెట్వర్క్లో ఇంకా ట్రేడింగ్ అయితే మొదలవలేదు అని చెప్పేసి. ఎవరైతే ఈ నెట్వర్క్ మీద నమ్మకం పెట్టుకున్నారో ఇదే నిజమని చెప్పేసి అనుకోవాలా? ఈ రోజు ఈ వీడియోలో ఈ విషయం మీదే మనం ఒక స్పష్టంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక కాయిన్కి నిజమైన విలువ అనేది ఎప్పుడు జరుగుతున్న కాలమే నిర్ధారిస్తుంది, ప్రజల యొక్క నమ్మకం కాదు. ముందుగా ఒక సత్యాన్ని అయితే తెలుసుకోండి. Pi Network అనేది ఇంకా ఓపెన్ mainnet దశలోకి అయితే వెళ్ళలేదు. ఇప్పటికీ కూడా ఎకోసిస్టమ్ యొక్క బిల్డింగ్ ఫేస్లోనే ఉండటం జరిగింది. అంటే ఇప్పుడు మనం చూస్తున్నది విత్తనం అనేది నేలలో వేయటం లాంటిది. విత్తనం వేసిన వెంటనే పండైతే రాదు కదా. అలాగే ఇప్పుడు పై కూడా ఇప్పుడే తన యొక్క రూటింగ్ సిస్టమ్ను బలంగా వేసుకుంటుంది. అంతెందుకు, ఇప్పుడు ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉన్న బిట్ కాయిన్ చూడండి, వచ్చిన మొదటి 2 సంవత్సరాలు కూడా జీరో మార్కెట్ వాల్యూతోనే నడిచింది. అదేవిధంగా ఇథీరియం అన్నది $1 కంటే కిందే ప్రారంభమైందని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ నేడు అవి ప్రపంచాన్నే మార్చేశాయి. ఒకటైతే స్పష్టంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, Pi Coinకి విలువ అన్నది రాకపోవడానికి కారణమైతే ఒకటే, ఈ నెట్వర్క్ అనేది ఇంకా పూర్తిగా డీసెంట్రలైజ్ అయితే అవ్వలేదు, ఇంకా kyc process కూడా పూర్తి కావాలి. అదేవిధంగా ఏవైతే నోట్స్ ఉన్నాయో అవి కూడా స్థిరపడాలి. ఎకో సిస్టంలో యాప్స్, అదేవిధంగా ట్రాన్సాక్షన్స్ అన్నవి రియల్ యూసేజ్లోకి అయితే రావాలి. అవి పూర్తయిన తర్వాత మాత్రమే మన పైకి ఇప్పుడున్న మార్కెట్లో ఎంట్రీ అయితే లభిస్తుంది. అంటే ఇప్పుడు ఈ కాయిన్ అనేది విలువ లేని స్థితిలో అయితే లేదు, ఈ కాయిన్ అనేది వాల్యూ వెయిటింగ్ స్టేజ్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా అందరూ అనుకుంటున్నట్టు Pi Coin అనేది ఒక సింపుల్ కాయిన్ అయితే కాదు. అసలు దీన్ని ఎందుకు తీసుకొచ్చారో తెలుసా? ఒక మొబైల్ బేస్డ్ డీసెంట్రలైజ్డ్ ఎకానమీని సృష్టించడానికి. దాని లక్ష్యమే ప్రతి ఒక్కరికి కూడా CRYPTO యొక్క పవర్ని అందించడం. మీ దగ్గర కంప్యూటర్ లేకపోయినా కానీ మైనింగ్ చేసుకునే అవకాశం మీకు ఇవ్వటం, అదేవిధంగా పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్స్ కూడా నిర్మించడం అని చెప్పేసి అనుకోవచ్చు. అందుకే దీంట్లో ఎవరైతే నమ్మకం ఉంచారో వాళ్ళు 6 సంవత్సరాలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, మైనింగ్ చేసుకుంటూనే వస్తున్నారు. ఇలాంటి నెగిటివిటీ ప్రచారం చేయడం వల్ల మీరు నమ్మకం అయితే కోల్పోవద్దు. అంతెందుకు, ఒకసారి ఎగ్జాంపుల్ని తీసుకుంటే టెస్లా కావచ్చు, అమెజాన్ కావచ్చు, యాపిల్ కావచ్చు, ఆ ప్రాజెక్ట్స్ వచ్చిన మొదటి సంవత్సరాల్లో లాభాలైతే ఇవ్వలేదు కదా, నష్టాలే చవి చూశాయి. కానీ దాని మీద ఎవరైతే నమ్మకం పెట్టారో వారిప్పుడు లెజెండ్స్గా మిగిలారు. అలాగే పై మైనర్స్ కూడా నేడు చిన్నగా కనిపిస్తున్నా కానీ రేపు అనే రోజున ప్రపంచ CRYPTO చరిత్రలో ఒక భాగమైతే అవుతారు. ఎందుకంటే Pi Network అనేది కేవలం కాయిన్ యొక్క వాల్యూ గురించి ఆలోచించట్లేదు, ఇది ఒక గ్లోబల్ కమ్యూనిటీ పవర్ గురించి ఆలోచిస్తుంది. అందుకే మీ యొక్క పేషెన్స్, ట్రస్ట్, అదేవిధంగా మన యొక్క యాక్టివ్ పార్టిసిపేషనే ఈ కాయిన్కి వాల్యూని అయితే పెంచుతాయి. ఇప్పుడు ఎవరైతే ఈ కాయిన్ నమ్ముతున్నారో మీరు ఇటువంటి నెగిటివిటీ ప్రచారాలు విని ఈ కాయిన్ని వదిలేస్తే, ఇలా వదిలేసిన వారందరూ కూడా రేపటి అవకాశాన్ని అయితే కోల్పోతారు. అదేవిధంగా నేడు నవ్వేవారు రేపు పశ్చాత్తాపడతారు. కాబట్టి ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. మీరు Pi Network లో కానీ ఉన్నట్లయితే నమ్మకంతో ఉండండి. ఎందుకంటే మీ యొక్క పేషెన్స్ అనేది రేపు మీ యొక్క ప్రయాణాన్ని ఒక సక్సెస్ వైపు అయితే తీసుకువెళ్తాయి. ఒక్క విషయం గమనించిన ఫ్రెండ్స్, ఈ నెట్వర్క్ మీద ఎవరైతే నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అత్యాశకు పోయి ఈ నెట్వర్క్లో ఎక్కువ అమౌంట్ పెట్టి నష్టపోయిన వారే. నేను వీడియోస్ చేస్తున్న ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇది ఫ్రీగా వస్తున్న కాయిను, దీంట్లో అమౌంట్ పెట్టకండి, మైనింగ్ చేసుకోండి, అమౌంట్ పెట్టి నష్టపోవద్దు. ఇంకా ఇది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, ఈ కాయిన్కి వాల్యూ రావాలంటే కొన్ని సంవత్సరాల టైం పడుతుంది అని చెప్పేసి అందరికీ చెప్తూనే ఉన్నాను. కానీ ఎవరైతే అత్యాశకు పోయి ఈ నెట్వర్క్లో లంసంగా అమౌంట్ పెట్టి ఆ అమౌంట్ని ఎవరైతే నష్టపోయారో వాళ్ళే ఎక్కువగా నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాలను నమ్మకండి, మీరు కన్ఫ్యూజన్కి అయితే గురవద్దు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఇది ఫ్రీగా వచ్చే కాయను, దీన్ని మైనింగ్ చేసుకోండి, మైనింగ్ రేటు కూడా తగ్గిపోతుంది. మీరు దీంట్లో ఎక్కువ సమయం కూడా పెట్టాల్సిన అవసరం లేదు, రోజుకు ఒక్కసారే కదా. అది కూడా పెట్టకుండా అత్యాశకు పోయి అమౌంట్ పెట్టి ఇలా ఒక ప్రాజెక్ట్ మీద నెగిటివిటీ ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ప్రచారం ఎవరు చేస్తున్నారో వాళ్ళందరినీ అడుగుతున్నాను ఫ్రెండ్స్. నేను ముందే చెప్పాను కదా, మనం ఒక విత్తనం నాటి వెంటనే పండు పండాలి అంటే అది సాధ్యమా? దానికి కొంత టైం ఇవ్వాలి కదా. దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ నెట్వర్క్కి సంబంధించి నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లేదు మీరు చెప్పింది తప్పు, ఈ ప్రాజెక్ట్ మీద నాకు నమ్మకం లేదు అనేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఈ ప్రాజెక్ట్ని నేను ఇందుకే నమ్మట్లేదు, ఈ ప్రాజెక్ట్ వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడిగారు, లేదా ఈ ప్రాజెక్టు మమ్మల్ని ఇలా ఫ్రాడ్ చేసింది అనే విషయాలు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కింద ఎన్ని కామెంట్స్ వస్తాయో అన్ని కామెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తాను. మీరు జెన్యూన్గా కామెంట్ చేయండి, ఎందుకు ఈ ప్రాజెక్ట్ నమ్మట్లేదు. నేను తప్పకుండా దానికి క్లారిటీ ఇస్తాను ఫ్రెండ్స్. నేను ఏదైనా ఎక్కువగా మాట్లాడుంటే దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఫ్రీగా వచ్చిన ప్రాజెక్టు, ఫ్యూచర్లో మనకి వాల్యూని ఇవ్వబోతున్న ప్రాజెక్టు, దీని గురించి ఎక్కువగా నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారు. అందువల్లే నేను ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎవరైతే దీని గురించి నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారో మీరు తప్పకుండా కామెంట్ చేయండి, ఎందువల్ల ఈ ప్రాజెక్ట్ని నమ్మకూడదు అని చెప్పేసి అందరికీ తెలియాలి కదా. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అసలు ఈ రోజు నేను బిట్ కాయిన్ క్రాష్ అయింది, ఎందుకు క్రాష్ అయింది అని చెప్పేసి డీటెయిల్గా అనాలిసిస్ చేసి ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ముందు వీడియో కింద వచ్చిన కొన్ని చెత్త కామెంట్స్ చూసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.